కదిలే శివలింగం మీరు చూసారా? అద్భుత వింతగా అందరూ చెప్పుకునే దీని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. Welcome to Telugu world visit. అందరికీ ఆరాధ్య దైవము అయిన శివయ్య లింగాకారంలో ఉండటం అందరికీ తెలిసిన విషయమే. మనం మహాపుణ్యక్షేత్రాలు అయిన కోటిలింగాల గుడులు చూశాం. అన్ని శివలింగాలు దాదాపు నల్లని రాతితో ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే శివలింగం మాత్రం చాలా విచిత్రమైంది. శాస్త్రవేత్తలు సైతం ఆశ్చర్యపరిచే విధంగా దాని నిర్మాణం ఉంది. ఇలాంటి విచిత్ర సంఘటన ఇంతవరకు మీరు ఎక్కడా చూసి ఉండరు. అవును, ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే శివలింగం కదులుతుంది. ఇది ఎక్కడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్లోని రుద్రపూర్. పూర్వం దీనిని రుద్రపురం అని పిలిచేవాళ్ళు. అక్కడ దుగ్ధేశ్వర్నాథ్ ఆలయం. ఈ దుగ్ధేశ్వర్నాథ్ ఆలయంలో శివలింగం మామూలు శివలింగాల మాదిరి పానమట్టం మీద కాకుండా భూమి మీద ప్రతిష్ఠించబడి ఉంటుంది. ఆ శివలింగం ఒక అద్భుతం. ఎందుకంటే అది కదులుతుంది. ఒకసారి కాదు, అనేక సార్లు కదులుతుంది. అది గంట సేపైనా కావచ్చు, 2 గంటలైనా కావచ్చు, లేదా పూర్తిగా ఒక రోజు అయినా కావచ్చు. ఈ విషయం అక్కడి పూజారులే స్వయంగా చెప్తారు. అందుకే ఈ కదిలే శివలింగం అద్భుతాన్ని తెలుసుకునేందుకు రాష్ట్రం నలుమూలల నుండి భక్తులు చాలామంది వస్తుంటారు. ఒక్కసారి శివలింగం కదలటం ఆగిపోయాక ఎవ్వరూ ఎంత కదిలించినా కదలదు. చాలామంది పురావస్తు శాస్త్రవేత్తలు కూడా తవ్వకాలు జరిపారు. ఎంత తవ్వినా శివలింగం పొడవు కనిపిస్తుందే కానీ వాళ్లకు విషయం మాత్రం అర్థం కాలేదు. వాళ్ళు కూడా ఆశ్చర్యపోక తప్పలేదు. ఆ శివుడే ఇక్కడ కొలువై ఉన్నాడు అని అందరూ భావిస్తున్నారు. ఇదే అద్భుతమైన దుగ్ధేశ్వర్నాథ్ ఆలయం యొక్క కదిలే శివలింగం. మరి ఒక టాపిక్తో మళ్ళీ కలుస్తాను. Please subscribe my YouTube channel and like my Facebook page. Thanks for watching.